Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
రీసెంట్గా జరిగిన Dhee Jodi 3 April 2019 full episode మీరు చూసుకున్నట్లయితే ఆ రోజు మనకి khanna and Keshavi performance చేసిన ఎపిసోడ్ లేజర్ లైటింగ్ అనేది స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదండి. రియల్గా వాళ్ళు చేసిన పర్ఫార్మెన్స్ అండ్ యాక్ట్ కూడా చాలా మెస్మరైజింగ్, అంటే సింపుల్ మూవ్స్ కానీ వాళ్ళు ఆలోచించిన క్రియేటివిటీ ఐడియా చాలా డిఫరెంట్. చాలా మంది మాకు మెసేజెస్ అండ్ మెయిల్ చేశారండి. యాక్చువల్గా దాంట్లో ఎంతవరకు నిజం, అసలు అది ఎలా పాసిబుల్, ఎలాంటి టెక్నిక్ యూజ్ చేశారని చెప్పి చాలా మంది మమ్మల్ని అడగడం జరిగింది. యాక్చువల్గా మేము కూడా అలాంటి షోస్, అలాంటి థీమ్ మీద చాలా రీసెర్చ్ చేసాము. మాకు ఫైనల్గా తెలిసింది ఏంటంటే మనకి ఇంతకుముందు కూడా డీలో రివర్స్ డ్యాన్స్ అనే పర్ఫార్మెన్స్ మనం చాలాసార్లు అబ్జర్వ్ చేసి ఉంటాం. అంటే షో మొత్తం అంటే ఫస్ట్ మనకి వాళ్ళు డ్యాన్స్ అనేది పర్ఫార్మెన్స్ చేసినాక అది రివర్స్ యాక్ట్గా మనకి టెలికాస్ట్ చేయడం అనేది జరిగింది. ఇంతకుముందు ప్రీవియస్ ఎపిసోడ్స్లలో మనం 2-3 టైమ్స్ చూసాం రివర్స్ డ్యాన్స్ అనేది. జడ్జెస్ అనేది ఒకనొక స్టేజ్లో అయితే ఏకంగా ఎడిటింగ్ రూమ్లో పోయి ఒకసారి రివర్స్ డ్యాన్స్ అనేది పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అని టెస్ట్ చేసినాక జడ్జిమెంట్ ఇవ్వడం కూడా జరిగింది ప్రీవియస్ మనం చూసుకున్నట్లయితే. సో ఇది కూడా అంతే అండి. Khanna and Keshavi first performance చేసినాక అది కలర్ ఎడిటింగ్ జరిగినాక మనకి టెలికాస్ట్ అనేది జడ్జెస్ కూడా ఆ టెలికాస్ట్ చూసినాక మనకి జడ్జిమెంట్స్ ఇచ్చారు. సో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసుకున్నట్లయితే Khanna and Keshavi first stage మీదకి వచ్చినప్పుడు వైట్ డ్రెస్తో వాళ్ళు ఎంటర్ అయినట్టు మనకు చూపిస్తుంది. సో దాని తర్వాతకి లిరికల్కి సంబంధించిన అంటే రెయిన్బో అన్నప్పుడు రెయిన్బో కలర్స్ వాళ్ళ మీద డిస్ప్లే అవ్వడం, అండ్ ఫ్లవర్ అన్నప్పుడు ఫ్లవర్, యాంగ్రీ అన్నప్పుడు రెడ్ కలర్ థీమ్ డిస్ప్లే అవ్వడం, అండ్ పవర్ స్టార్ రావాలనుకున్నప్పుడు పవర్ స్టార్ రావడం, అండ్ మనకి poorna గారు రావాలనుకున్నప్పుడు poorna, అండ్ కేశవి రావాలనుకున్నప్పుడు కేశవి ఇమేజెస్ అనేది డ్రెస్ మీద డిస్ప్లే అవ్వడం అనేది అది మొత్తం ఫస్ట్ వాళ్ళు ఏ టైంలో ఏది డిస్ప్లే అవ్వాలనేది ఒక థీమ్ అనేది ఆల్రెడీ ఎడిటింగ్లో సెట్ చేసి పెట్టుకుంటారు. సో వీళ్ళు యాక్చువల్గా పర్ఫార్మెన్స్ చేసేది గ్రీన్ కలర్ డ్రెస్ మీద. మీరు మామూలుగా గ్రీన్ మ్యాట్ అనే షూటింగ్ మీరు చూసుకున్నట్లే అంటే బాహుబలి కానీ రాజమౌళి గారు ఎక్కువ గ్రీన్ మ్యాట్ మీద షూట్ చేసుకుంటూ ఉంటారు. అంటే మనం డైరెక్ట్ మంచు కొండల మీద పోయి చేసేదానికంటే మనం గ్రీన్ మ్యాట్ వేసుకొని షూటింగ్ చేసుకుంటే ఆ గ్రీన్ మ్యాట్ మీద సింపుల్గా ఎడిటింగ్ అనేది చేసుకోవచ్చు. మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ ఇమేజ్ అనేది గ్రీన్ మ్యాట్ మీద ఎమ్మటే ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేస్తుంది. సో అలాగే వీళ్ళు గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకొని ఆ సాంగ్ మొత్తం పర్ఫార్మెన్స్ చేసి, అంటే వాళ్ళ కేశవికి కూడా తెలుసు ఏ టైంలో ఏది డిస్ప్లే అయ్యిద్ది, ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇవ్వాలని. సో ఆ డ్యాన్స్ మొత్తం అలా చేసినాక అది ఎడిటింగ్ సెక్షన్కి వెళ్ళినప్పుడు మనం ఎడాబు ఏ సాఫ్ట్వేర్ యూజ్ చేసుకున్నా ఆ ఎడిటింగ్ సెక్షన్లో ఏం జరిగిద్దంటే వాళ్ళకి ఆ డ్యాన్స్కి కింద సేమ్ లేయర్ అనేది వాళ్ళు ఏదైతే ఆ టైంకి ఏ లైట్ అయితే రావాలి అనుకుంటున్నారో ఆ ఎడిటింగ్ అనేది ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని ఉంటుంది. సో వన్స్ అది ప్లే చేసినప్పుడు ఏమైందంటే గ్రీన్ మ్యాట్ పోయి వీళ్ళు ఏదైతే కలర్స్ అనుకుంటున్నారో ఆ కలర్ ఇమాజినేషన్ అనేది వస్తూ ఉంటుంది. మీరు అందుకే సాంగ్ మొత్తం అయిపోయినాక చూసుకున్నట్లయితే వీళ్ళు జడ్జిమెంట్ తీసుకున్న టైం టీం మొత్తం మన గ్రీన్ మ్యాట్ డ్రెస్సెస్ అంటే గ్రీన్ కలర్ డ్రెస్సెస్ వేసుకొని ఉన్నారు. అదే బిహైండ్ అండి. అంటే జడ్జెస్ కూడా డైరెక్ట్ అదే వాళ్ళు డైరెక్ట్ చేసేటప్పుడు చూడలేదు, మొత్తం ఎడిటింగ్ వర్షన్ అయిపోయినాక ఆ స్క్రీన్ మీద చూసి ఉన్నారు కాబట్టి ఆ ఎక్స్ప్రెషన్స్, ఆ షాకింగ్ poorna గారు ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ అవన్నీ వాళ్ళు స్క్రీన్ మీద చూసేటప్పుడు వచ్చిన ఎక్స్ప్రెషన్స్ అని మాకున్న ఇన్ఫర్మేషన్. యాక్చువల్గా అయితే ఈ సాంగ్ అయితే టెక్నికల్గా మనల్ని మెస్మరైజ్ చేయడానికి ఢీలో చాలాసార్లు ఇన్విజిబుల్ డ్యాన్స్ కానీ, లేకపోతే రివర్స్ డ్యాన్స్ కానీ, ఇప్పుడు ఈ చేసిన లేజర్ లైట్ కానీ మనల్ని టెక్నికల్గా చాలా కొత్తగా చూపించడానికి వాళ్ళు ఇలాంటి tricks అనేది ప్లే చేస్తూ ఉంటారు. రియల్గా కన్నా అండ్ కేశవికి థాట్ వచ్చినప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఆ మోడల్లో కొరియోగ్రాఫ్ చేసి అలా ఎడిటింగ్ చేసి ఫైనల్గా అందరినీ మెస్మరైజ్ చేశారంటే రియల్గా హ్యాట్సప్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇంటర్నేషనల్ డ్యాన్స్ స్టాండర్డ్ ఉన్న డ్యాన్సెస్ అనేది మనం ఢీ జోడీలో మరిన్ని చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.